ధన్విక పెద్దనాన్న అట్లనేనా తన్నేది? ఏ ధన్విక, ధన్విక, పెద్దనాన్నకు తన్నుతున్న ధన్విక. ఏ ధన్విక తల్లి, ధన్విక, ఏ ధన్విక చిన్నారి. మా ధన్విక అన్నప్రాసన చేసుకొని శివాలయంలో చేసుకొని ఇంటికి వచ్చేసింది అనమాట. వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వచ్చినాక తీస్తున్నా నేను ఈ వీడియో మా చిన్నారి తల్లికి. రేపు తిరుపతికి వెళ్తుంది మా చిన్నారి, అరుణాచలం వెళ్తుంది, తీర్థయాత్రలు వెళ్తుంది. నేను ఈ వీడియో 2024 ఆగస్టు 11 తీసాను అనమాట. చిన్నారి, చిన్నారి.
అంటే స్వీట్ కూడా తీసుకోమన్నా? స్వీట్
వీళ్ళకే
మొత్తం తీసుకోపోతారా?
వస్తున్నా కదా. నడు, అది ముంగడ పెట్టుకుని పట్టుకున్నాడు.
నేను ధన్వికను కూడా తీసుకోవచ్చు. బాయ్. ఎస్.
ఈమె వెంకటేశ్వర తులాభారం ఇస్తుంది. నీ దగ్గర ఉంటుంది ఈమె?
సరే, తిరుపతికి.
తిరుపతికి వెళ్తుంది.
మెల్లగా.
ఏంద్రా అది?
ఏంద్రా అది? జున్నా. అరే, ఎంటుక పడ్డా చూడు. ఆ లాస్ట్కి ఎంటుకుందా?